Hello friends, welcome to Lakshmi devotional. అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని మనసారా కోరుకుంటూ మీ లక్ష్మి. నవరాత్రుల్లో 9వ రోజు అమ్మవారి అలంకరణ. సిద్ధిదాత్రి నవదుర్గలలో చివరిది మరియు 9వదైన దేవత అమ్మవారు. సిద్ధి అంటే అతీంద్రియ శక్తి లేదా పరిపూర్ణత, దాత్రి అంటే ఇచ్చేది అన్నమాట. భక్తులకు జ్ఞానాన్ని మోక్షాన్ని ప్రసాదించే ఈ అమ్మవారికి నవరాత్రులలో 9వ రోజున పూజిస్తారు. అమ్మవారు పేరుకు తగ్గట్టుగా భక్తుల కోరికలను తీర్చే మహాశక్తి గల అమ్మవారండి. ఈ అమ్మవారు అతీంద్రియ శక్తులను, ఆధ్యాత్మిక పరిపూర్ణతను ప్రసాదిస్తారనమాట. నవరాత్రులలో ఆఖరి రోజైన అశ్వయుజ శుద్ధ నవమి నాడు అమ్మవారిని పూజిస్తారు. అమ్మవారు 4 చేతులతో కమలం పువ్వుపై కూర్చొని సింహంపై స్వారీ చేస్తున్నట్లుగా ఉంటుందండి. ఈ అమ్మవారిని పూజించడం వలన అనిమ, మహిమ వంటి 8 సిద్ధులను సాధించగలరనమాట. ఇక పూర్వం విశ్వం ప్రారంభంలో రుద్రదేవుడు తపస్సు సమయంలో ఆదిపరాశక్తి సిద్ధిదాత్రి రూపంలో ఆయనకు అర్ధనారీశ్వర రూపంలో దర్శనమించిందని పురాణాలు చెబుతున్నాయండి. ఇక నవరాత్రి చివరి రోజున ఆరాధించబడే దుర్గాదేవి 9వ రూపం సిద్ధిదాత్రి తల్లి అన్నమాట. ఈ విశ్వం ప్రారంభమైనప్పుడు రుద్రదేవుడు తపస్సు చేస్తుండగా స్వరూపరహిత ఆది పరాశక్తి సిద్ధిదాత్రి రూపంలో ఆయన ఎడమవైపు భాగంగా ప్రత్యక్షమయ్యారనమాట. ఈ సందర్భంలో అర్ధనారీశ్వరుడు రూపం ఉద్భవించిందండి. ఇది స్త్రీ పురుష తత్వాల సమత్వాన్ని సూచిస్తుందండి. ఇక పురాణాల ప్రకారం సిద్ధిదాత్రి అమ్మవారు భక్తులకు అష్టసిద్ధులు, అనిమ సిద్ధి, లగిమ సిద్ధి, మహిమ సిద్ధి, గరిమ సిద్ధి, ఇషిత్వ సిద్ధి, వసిత్వ సిద్ధి, ప్రాప్తి సిద్ధి, ప్రాకమ్య సిద్ధి ప్రసాదిస్తారనమాట. ఈ సిద్ధులు సాధించిన వారు మానవ పరిమితులను అధిగమించి దైవశక్తిని పొందుతారండి. గ్రంథాల ప్రకారం ఈ తల్లిని ఆరాధించడం వల్ల అష్టసిద్ధులు కలిగి మనకు ఆధ్యాత్మికంగా ఉన్నత స్థాయిలో ఉంటామన్నమాట. ఈ తల్లి యోగులు, తపస్సులు, తంత్రసిద్ధులు తమ సాధనలో శక్తిని ప్రారంభించేందుకు పూజించే శక్తి స్వరూపిణి అండి ఈమె. అమ్మవారి ధ్యానం వల్ల మనోనిగ్రహం, బుద్ధి ప్రకాశం, సంకల్ప బలం కలుగుతుందన్నమాట. అలాగే శారీరక బాధలు, మానసిక బాధలు కూడా పోయి మంచి అనేది కలుగుతుందన్నమాట అమ్మవారి కృపతో. ఇక తెలియక చేసిన పాపాలు కూడా నివృత్తి అవుతుందండి అమ్మవారిని శరణు వేడితే. సిద్ధిదాత్రి అమ్మవారి పరిపూర్ణ కటాక్షాలు అందరికీ కలిగి అందరూ కోరుకున్నవన్నీ సిద్ధించాలని మనసారా కోరుకుంటూ మీ లక్ష్మి.